మా తల్లిదండ్రులు మేము ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం చూసి భయాందోళనకు గురవుతుంటే మమ్మల్ని ఏం చేయమంటారు? ఒకవేళ నిజంగా అలా ఎవరైనా తల్లిదండ్రులు పుస్ పిల్లలు మంచి పుస్తకాలు రామాయణ భారతం చదువుతుంటే భయాందోళనలకు గురైపోతే మీరు చెప్పండి, అమ్మా నువ్వేం బెంగ పెట్టుకోక్కర్లేదమ్మా, నువ్వు నేను ఎలా బ్రతకాలనుకుంటున్నావో అంతకన్నా బాగా బ్రతికి నువ్వు సంతోషించేట్టు బ్రతకడానికి చదువుతున్నానమ్మా, ఇది చదువుకుంటే నా బట్ట రంగేం మారిపోదమ్మా అని చెప్పండి. కాబట్టి దాని గురించి మీకేమీ బెంగ పెట్టుకోవలసినటువంటి అవసరం లేదు. చేసిన తప్పులు సరిదిద్దుకోవడానికి శాస్త్రయుక్త ప్రాయశ్చిత్త క్రియలు ఏవి? తప్పు చేయడం ఎందుకు, ప్రాయశ్చిత్తం చేసుకోవడం ఎందుకు? నేను చెప్పాను అనుకోండి, నువ్వు ఈ తప్పు చేసి ఈ ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు అని నేను చెప్పాను అనుకోండి, కొన్ని చేసుకోవడానికి అనుకూలంగా ఉంటే తప్పు చేసి ప్రాయశ్చిత్తం అస్తమానం చేసుకుందామనే? లేకపోతే అసలు నేను ప్రాయశ్చిత్తం చెప్పాను అనుకోండి, అది చేసుకోలేవు కాబట్టి నువ్వు ఎప్పుడూ ఆ తప్పు చేయకుండా నిగ్రహించుకుని వాడు ఇది అన్నాడు చేయలేను కాబట్టి అని మనసులో ఏడుస్తూ మనసుతో మాత్రం తప్పు చేస్తూ కూర్చోడానికే ఎందుకు ప్రాయశ్చిత్తం? అసలు అసలు ఆ తప్పేమిటో తెలుసుకుని చేయకుండా ఉండాలనేటటువంటి బుద్ధి కలిగి ఉండడం అన్నిటికన్నా పెద్ద ప్రాయశ్చిత్తం. రెండు, పొరపాటున తన ప్రమేయం లేకుండా ఓ తప్పు జరిగిపోతే పశ్చాత్తాపాన్ని పొందడం మించిన ప్రాయశ్చిత్తం ప్రపంచంలో ఇంకొకటి లేదు. ఎవరికీ చెప్పక్కర్లేదు, ఈశ్వరుడి దగ్గర క్షమాపణ చెప్పి వేరొకసారి ఆ తప్పు చెయ్యకుండా ఉండడమే పెద్ద ప్రాయశ్చిత్తం. అంతేకాని మీరు చిన్న వయసులో ప్రాయశ్చిత్తాల గురించి నేర్చుకునే ప్రయత్నం చేయకండి. ఎందుకనంటే కుక్కని కొట్టి వెండి ఉద్ధరణి దానం చేయవచ్చు అని నేను అన్నాను అనుకోండి, కుక్కని కొట్ట ఉద్ధరణి దానం చేయ, ఎందుకది? బల్లిని కర్ర పెట్టి కొట్టి అది కింద పడి చచ్చిపోవడం చూసిన తరువాత మీరు చిన్న బంగారు ఉద్ధరిణి బంగారు పంచపా బంగారు పాత్ర ఒకటి బ్రాహ్మణుడికి దానం చేస్తే పాపం పోతుందని నేను అన్నాను అనుకోండి, ఇంకా మీరు వంద బల్లులు చంపేసి వంద పాత్రలు దానం చేసేస్తే అందులో ఆరో వంతు నేను మూట కట్టుకుపోనా మీ మీ చెన్నై వచ్చినందుకు? ప్రాయశ్చిత్తం ఎందుకు, పాపకర్మ ఎందుకు? అసలు పాపకర్మ ఇది అని మీకు స్పష్టంగా తెలుస్తున్నప్పుడు దాని జోలికి వెళ్ళకండి. మీకు తెలియక పొరపాటున చేసేది పొరపాటున తెలిస్తే పశ్చాత్తాపడండి, ఈశ్వరుడికి క్షమాపణ చెప్పండి, ఇంకొకసారి తప్పు చేయకండి.